హలో అండి, welcome back to our channel. నేను మీ మల్లిక. ఈరోజు మన ఛానల్లో గోధుమ పిండితో ఒక సరికొత్త స్నాక్ రెసిపీ మీకు చూపించబోతున్నానండి. ఇదైతే చాలా బాగుంటుంది. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు మీకు ఇవి స్టాక్ ఉంటాయండి. లేట్ చేయకుండా వీటిని ఏ విధంగా ప్రిపేర్ చేయాలో చూద్దాం పదండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి ఒక కప్పు గోధుమ పిండి వేసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. ఇలా రవ్వ వేయడం వల్ల మనం చేసే స్నాక్స్ చాలా క్రిస్పీగా వస్తాయండి. 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పౌడర్ వేసుకోండి. దీంట్లోకి రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు బటర్ కానీ లేదంటే నెయ్యి కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా బాగా కలిసిలాగా కలుపుకోవాలండి. ఇందులో మరి ఎటువంటి స్పైసెస్ కూడా అవసరం లేదండి. కేవలం మిరియాల పొడి వాము కాంబినేషన్తో చాలా బాగుంటాయి. చూస్తున్నారు కదా, అన్నీ కలిసిపోయాయి కదా. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని పిండి ముద్దని చేసుకోవాలండి. మొత్తం వాటర్ ఒకేసారి వేయకండి, పిండి లూజ్ అవుతుంది. కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని పిండిని చపాతీ ముద్ద కంటే కూడా కొంచెం గట్టిగా కలుపుకోండి. ఈ విధంగా పిండిని కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పైనుంచి కొంచెం ఆయిల్తో గ్రీస్ చేసుకుని మూత పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు దీన్ని పక్కన పెట్టుకోండి. పిండి కొంచెం నానుతుంది. 15 నిమిషాల తర్వాత మరొకసారి పిండిని కలుపుకొని దీన్ని పెద్ద పెద్ద ఉండలాగా చేసుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ సైజు ఉండలాగా చేసుకోండి, మీరు తీసుకున్న పిండి క్వాంటిటీని బట్టి. ఇప్పుడు దీనిపైన కొంచెం గోధుమ పిండి వేసుకొని పిండి ముద్దకు మొత్తాన్ని కూడా అప్లై చేసుకొని చపాతీ కర్రతో దీన్ని పల్చగా ఒత్తుకోవాలండి. ఎంత వీలైతే అంత పల్చగా మీరు రోల్ చేసుకోండి దీన్ని. ఈ విధంగా పల్చగా రోల్ చేసిన తర్వాత మన దగ్గర వాటర్ బాటిల్స్ క్యాప్స్ ఉంటాయి కదండి, స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ, దానికి ఎడ్జెస్లో కొంచెం పిండి అప్లై చేసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ప్రెస్ చేస్తే మనకి చిన్న చిన్న పానీపూరి సైజు ఉంటాయి కదండి, ఆ సైజు పూరీలు మనకి రెడీ అవుతుందన్నమాట.
దీనిపైన ఉండే ఎక్స్ట్రా పిండిని మొత్తాన్ని కూడా తీసేసుకొని దీన్ని మరోసారి రోల్ చేసుకొని ఈ విధంగా చిన్న చిన్న పూరీలాగా ఒత్తుకోవచ్చండి. ఇప్పుడు ఒక కప్పులోకి వాటర్ తీసుకుందామండి. ఒక పూరిని తీసుకుని మన వేలిని వాటర్లో డిప్ చేసుకొని ఈ విధంగా మధ్యలోకి వాటర్ అప్లై చేసుకోవాలి. ఒకదాని మీద ఒక పూరిని పెట్టుకొని ఇదే విధంగా అప్లై చేసుకోవాలండి. ఈ విధంగా కనీసం ఒక 4 నుంచి 5 పూరీలను పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక టూత్ పిక్ని తీసుకొని ఈ విధంగా మధ్యలోకి ప్రెస్ చేయండి. చూస్తున్నారు కదా ఎంత చక్కగా లేయర్ ఫామ్లో వచ్చినాయో. రెండు సైడ్లా కూడా ఈ విధంగా రావాలండి. ఇదే విధంగా మొత్తాన్ని కూడా మనం ప్రిపేర్ చేసుకోవాలండి. మరోవైపు స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మన చేతితో తాకగలిగేంత వేడి ఉన్నప్పుడు మాత్రమే చాలా లో ఫ్లేమ్లో మనం వీటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలండి. గుర్తుంచుకోండి, ఆయిల్ చాలా లో ఫ్లేమ్లో ఉండాలి. అప్పుడే మనం వేసే స్నాక్స్ చాలా క్రిస్పీగా వస్తాయండి. వీటిని వేసిన వెంటనే అస్సలు కదిలించకండి. వాటంతట అవే ఈ విధంగా పైకి రావాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా పైకి రావాలన్నమాట. ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. మనం ఫ్రై చేసినప్పుడే ఇవి చూసారుగా ఎంత లేయర్గా కనిపిస్తుందో మనకి. వీటికి అస్సలు ఆయిల్ పీల్చదండి. అంతేకాదు ఇందులో మనం ఎటువంటి స్పైసెస్ కూడా వేయలేదు కాబట్టి చూడడానికి ఇంట్రెస్టింగ్గా కూడా ఉన్నాయి కాబట్టి పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వీటిని తీసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి పెట్టుకుందామండి. ఇవి చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో కనుక మీరు స్టోర్ చేసుకుంటే నెల రోజుల వరకు నిల్వ ఉంటాయండి. ఇవైతే చాలా చాలా టేస్టీగా ఉంటాయండి. పిల్లలకి చాలా బాగా నచ్చితే ఒక్కసారి మీరు కూడా ట్రై చేయండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి healthy, tasty and simple recipes కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీతో మీ ముందుకుంటానండి. అప్పటి వరకు కూడా బాయ్ బాయ్.